నిన్న హాఫ్ సెంచరీ కొట్టడం ద్వారా విరాట్ కొహ్లీ ఈ ఐపీఎల్ సీజన్లో ఆరో హాఫ్ సెంచరీని నమోదు చేశాడు. టెర్రిఫిక్ ఫామ్లో ఉన్నాడు కింగ్ కోహ్లీ. కానీ నిన్న ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో కోహ్లీ కంటే ఎక్కువగా పేరు వచ్చింది మాత్రం కృణాల్ పాండ్యాకి. పేరుకే ఆల్రౌండర్ అయినా ఎప్పుడు బౌలింగ్కే కృణాల్ సేవను ఎక్కువగా టీమ్స్ వాడుకునేవి. బ్యాటింగ్ విషయంలో మాత్రం ఎక్కడో లోవర్ డౌన్లో బ్యాటింగ్కి దిగేవాడు కృణాల్ పాండ్యా. గతంలో ముంబైకి ఆడినప్పుడు, తర్వాత ఎల్ఎస్జీకి ఆడినప్పుడు కూడా అంతే. ఫలితంగా పెద్దగా స్కోర్లు చేసే అవకాశం కృణాల్ పాండ్యాకి ఎప్పుడూ వచ్చేదే కాదు. కానీ నిన్న ఢిల్లీతో మ్యాచ్లో మాత్రం పెద్ద పాండ్యా ఆర్సీబీ పరువు కాపాడాడు. తన తమ్ముడు హార్దిక్ పాండ్యాలానే తను పవర్ఫుల్ హిట్టర్నని చాటి చెప్పేలా ఢిల్లీ బౌలర్ని అయితే ఓ ఆట ఆడుకున్నాడు కృణాల్ పాండ్యా. 47 బాల్స్లో 5 ఫోర్లు, 4 భారీ సిక్సర్లతో 73 పరుగులు చేసిన కృణాల్ పాండ్యాకు ఇది కెరీర్లో రెండో హాఫ్ సెంచరీ. krunal pandya తన మొదటి హాఫ్ సెంచరీని ముంబైలో ఉన్నప్పుడు కొట్టాడు, అది కూడా 2016లో. కోఇన్సిడెన్స్ ఏంటంటే అప్పుడు కూడా కొట్టింది ఢిల్లీ మీదనే. సో అలా 9 సంవత్సరాల తర్వాత నిన్న krunal pandya కొట్టిన ఆ 73 పరుగులు ఆర్సీబీకి కొండంత అండగా నిలవడంతో పాటు ఆ టీం సక్సెస్ఫుల్గా టార్గెట్ చేసి చేసి ఢిల్లీని ఢిల్లీలో 6 వికెట్ల తేడాతో ఓడించి 14 పాయింట్లతో టేబుల్లో మొదటి స్థానాన్ని అధిష్ఠించేలా చేశాడు krunal pandya. బౌలింగ్లోనూ ఓ వికెట్ తీసుకున్న పాండ్యాకే player of the match award కూడా అందింది.